హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో అందరికీ యూస్ఫుల్గా ఉంటుందండి. ఏమంటే వీడియో ఇలాంటి ఖర్చులను కనుక స్టాప్ చేసినట్లయితే మన దగ్గర money అనేది బాగా పర్వతం అంటే కొండలాగా చేరుతూ పోతుంది. కొంచెం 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 కొంచెంగా ఇలా చేరిద్ది అనమాట. అది ఏంటి, ఎలాంటి పనులు మనం స్టాప్ చేయాలి అని చూడబోతున్నాం వీడియో ద్వారా. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఏమంటే మనం కొన్ని విషయాల మీద పెద్దగా ఇది తీసుకోమండి, అలక్ష్యంగా ఉంటాం, పట్టించుకోము. కానీ అలాంటి విషయాల్ని మనం కనుక అందులో పట్టించుకొని జాగ్రత్త తీసుకున్నట్లయితే బోల్డ్ అంటే బోల్డ్ money సేవ్ అవుతుంది. మంచిగా మనం అభివృద్ధిలోకి రావచ్చు, బాగా డబ్బుని చేర్చిపెట్టుకోవచ్చు. ఏంటి ఆ విషయాలని చూద్దామండి. కొంతమంది ఏమంటే ఇరుగు పొరుగు వాళ్ళు, బంధువులు వీళ్ళందరినీ చూసేసి మనం వాళ్ళలాగా ఉండాలి అని అనుకుంటారు. అనుకోవడంలో తప్పు లేదు, వాళ్ళలాగా ఉండాలని. అయితే వాళ్ళ ఇన్కమ్ మన ఇన్కమ్ ఒకటా, వాళ్ళ పరిస్థితులు మన పరిస్థితులు సేమేనా, మనం ఇలా చెయ్యగలమా వాళ్ళకి ఈక్వల్గాని ఒక్క నిమిషం ఆలోచించండి. ఆలోచించి మన పరిస్థితిని అర్థం చేసుకొని మన ఫ్యామిలీ కండిషన్ ఎలా ఉందో దానిదైనట్లుగా మనం ఖర్చులు పెట్టుకున్నట్లయితే మనకి ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. ఏం చేస్తారంటే వాళ్ళు ఈ నగలు వేసుకున్నారు, వాళ్ళు ఈ కారు కొన్నారు, వాళ్ళు ఇలాంటి బట్టలు వేసుకున్నారు, మనం కూడా అలా లేకపోతే మనల్ని గౌరవించరని చెప్పేసి చాలామంది ఏం చేస్తారంటే అప్పులు చేయడం స్టార్ట్ చేస్తారు. ఈ క్రెడిట్ కార్డు ఉంది కదండి, దాన్ని యూజ్ చేసేసి ఇప్పుడు నాకు బ్యాంగిల్స్ లేవు, లేదా హారం లేదు, ఏదన్నా నేను గోల్డ్ జ్యువెలరీ కొనాలి వాళ్ళకి ఈక్వల్గా వేసుకోవాలని చెప్పేసి వెళ్ళేసి ఒక 5 లక్షలు 6 లక్షలు క్రెడిట్ కార్డుని యూజ్ చేసేసి ఆర్నమెంట్స్ తెచ్చుకుంటారు, గోల్డ్ ఆర్నమెంట్సే తెచ్చుకుంటారు, వేసుకుంటారు, చూపిస్తారు. అందరూ అబ్బో భలే ఉన్నాయి, అప్పుడు వీళ్ళు కూడా మనకి ఈక్వల్ అయిన వాళ్ళేనే పర్వాలా అని అనుకున్నందువలన మనకు రాబోయేది అక్కడ ఏమీ లేదు, నష్టమే వచ్చేది కానీ లాభం లేదు. వాళ్ళు ఒక 5 నిమిషాలు మాట్లాడడం వలన మనకేమన్నా లాభం వస్తుందంటే రాదు. ఇక్కడ ఏం చేసాం మనం, క్రెడిట్ కార్డుని యూజ్ చేసేసి గోల్డ్ని కొన్నాం. ఇప్పుడు ఏమవుతుంది, ఒక 5 lakhs తీసుకున్నాం అనుకోండి, దానికి ఇంట్రెస్ట్ ఎక్కువే వేస్తాడు, నెల నెల ఈఎంఐ లాగా మనం కట్టాల్సి వచ్చింది. ఇప్పుడు 1 మంత్కి ఒక 15,000 అనుకోండి, అదేమవుతుంది చెప్పండి? ఎగ్జాంపుల్ చెబుతున్నా, 10,000 అనుకోండి. ఈ 10,000 మనం ఎవ్రీ మంత్ కట్టగలిగే పరిస్థితుల్లో ఉన్నామా? 5 నిమిషాలు వాళ్ళని మెప్పించడం కోసం మనం ఇన్ని అప్పులు చేయాలా అని ఆలోచించండి. క్రెడిట్ కార్డు యూజ్ చేసి తెచ్చుకోవడం చాలా పెద్ద తప్పండి. అసలు క్రెడిట్ కార్డ్సే మనం ఉంచుకోకూడదు. ఉంచుకున్నాం అనుకోండి, ఊరుకుంటామా? ఊరుకోం. అది కొనాలి ఇది కొనాలి అనిపిస్తుంది, కారు కొందామా లేకపోతే ఇంకేదన్నా కొందామా, లోన్ లేద్దామా, ఇలా ఆలోచిస్తూ ఉంటాం. అలాంటి పనులు చేయకండి. ఇప్పుడు ఇదే ఈ 10,000 15,000 మీరు ఎవ్రీ మంత్ ఈఎంఐ కట్టేది దాచిపెట్టుకున్నారనుకోండి, ఏమవుతుంది, ఒక 2-3 సంవత్సరాల్లో మీరు ఆ వస్తువు కొనుక్కోవచ్చు.
ఎలాంటి టెన్షన్ ఉండదు. ఇది మీరు దాచిపెట్టుకున్న డబ్బు. మీరు చిట్టు కట్టినా కూడా కొనలేరు. గోల్డ్ చిట్టు కట్టినా కూడా మనీని దాచిపెట్టుకోవటము, గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవడం ఏదో ఒకటి చేశారనుకోండి, హాయిగా మనం ఎలాంటి బర్డన్స్ లేకుండా, టెన్షన్ లేకుండా గోల్డ్ కొనుక్కోవచ్చు. లేదా కారు కావాలన్నా కూడా కొనుక్కోవచ్చు. అలా చేయకుండా ఇలా క్రెడిట్ కార్డులు అవి ఇవి యూజ్ చేసి చేసుకోవడం వలన నష్టం మనకే అనమాట. దీనివలన మనం చాలా ఇబ్బందుల పాలు అవ్వాల్సి వచ్చింది. మన ఇన్కమ్కి తగిన ఖర్చులు ఉంటే ప్రాబ్లం ఉండదు. ఇన్కమ్ని మించి ఖర్చు పెట్టేటప్పుడు చాలా కష్టాలను పడాల్సి వచ్చింది. అందుకని ఇలాంటి మిస్టేక్ని కనుక మీరు చేయకుండా దాచిపెట్టుకొని కొనుక్కున్నారనుకోండి, అక్కడ మీకు చాలా లాభం ఉంటుంది అన్నమాట. తర్వాత వచ్చేసి కొంతమంది అప్పులు చేయడానికి వెనక ముందు ఆలోచించరండి. ఒక్కసారి కనుక అప్పు చేశారనుకోండి, అది అలవాటు అయిపోయిద్ది. ఆ అప్పు వలన ఇంకొక అప్పు కూడా చేయాల్సి వచ్చింది. చేస్తాం, ఒక పెద్ద అమౌంట్ ఇస్తున్నారని తీసుకుంటాం, దానికి ఇంట్రెస్ట్ కట్టాలి ఎవ్రీ మంత్. ఆ తర్వాత ఈ అప్పును ఎలా తీర్చాలో తెలియదు. ఇంట్రెస్ట్ మాత్రమే ఎన్ని నెలలు కడతాం చెప్పండి, దానికి ఎలా దాచిపెట్టాలో తెలియదు. మళ్ళీ ఈ అప్పుల వాళ్ళు వచ్చి మేము చెప్పిన టైం అయిపోయింది ఇవ్వండి రిటర్న్ అంటే ఇంకో చోటుకి వెళ్ళి ఇంకొక అప్పు చేయాల్సి వచ్చింది. సమ్ టైమ్స్ ఇంట్రెస్ట్ కట్టడానికి మన దగ్గర money లేదనుకోండి, ఇంకొకరి దగ్గర అప్పు చేసేసి తీసుకొచ్చి ఇంట్రెస్ట్ కడితే ఇప్పుడు రెండు చోట్ల అప్పులు అయిపోయింది కదా. ఒక్కసారి చేసాము ఒక్కదాని కోసం, కానీ రెండు చోట్ల వచ్చేసింది. మళ్ళీ అదే ఇంకో చోట కూడా చేయాల్సింది, ఇలా పోతూ ఉంటుంది అనమాట. దానివలన మనకేంటి ఇదో అది చూసుకొని చేయాలి. అప్పు అనేది అన్నిటికి దేనికి పడితే దానికి అప్పులు చేయకూడదు. కొంతమంది ఇల్లు కొనటానికి అప్పు చేస్తారు, అది వచ్చి మంచిదే. దానివల్ల మీకు ఒక పోర్షన్ అద్దెకి ఇచ్చుకున్నా కూడా మీకు ఒక అమౌంట్ అనేది వస్తూ ఉంటుంది. లేదా దాని ఇల్లు కొనడం వలన దాని ఒక రేట్ వచ్చి రోజు రోజు ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక 10 లక్షలు ఇచ్చి కొన్నాం అనుకోండి, ఒక 4-5 సంవత్సరాలు అయితే 15 లక్షలు అవ్వడానికి ఉంది, దానివల్ల నష్టం లేదు. లేదా పిల్లల చదువుకి ఎడ్యుకేషన్ లోన్ వేస్తున్నారంటే అది ఏం పెద్ద తప్పు కాదండి. పిల్లల్ని చదివించాలి, వాళ్ళ ఫ్యూచర్ బాగుంది, మంచిగా చదువుకున్నారనుకోండి, ఫ్యూచర్లో మంచిగా సెటిల్ అయితే ఆ అప్పుని క్షణాల్లో తీర్చుకోగలిగిన కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది మంచిగా చదువుకున్నట్లయితే. చదువు అనేది ప్రతి మనిషికి ఇంపార్టెంట్ కదండి, అందువల్ల దానికి కూడా చేయొచ్చు, తప్పు లేదు. మిగిలిన వాటి దేనికి చేయకూడదు, సరేనా? ఇలా అప్పులు కూడా చేయకూడదు. ఇంకోటి వచ్చేసి ఇన్కమ్ని బట్టి మనం ఖర్చులు పెట్టడం అనేది ప్రతి మనిషి నేర్చుకోవాలి. కొంతమంది ఉంటారు, వాళ్ళకి 30,000 శాలరీ, ఎలాన్నా మనం 10,000 దాచిపెట్టాలి, సేవింగ్స్ చేయాలని 10,000 సేవింగ్స్లో వేసేసి ఆ 20,000లోనే కష్టపడి ఫ్యామిలీని రన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా అయితే ఇంతవరకు బాగానే ఉంటుంది. మీకు కొన్ని రోజులకి శాలరీ పెరుగుతూ పెరుగుతూ 1 lakh అయింది, 30,000 నుంచి 1 lakh అయింది. ఇప్పుడు మీరేం చేయాలి, ఈ 30,000 మన శాలరీ అనుకొని 10,000 సేవింగ్స్ చేస్తున్నారు కదా, ఇప్పుడు కష్టపడి మీరు ఫ్యామిలీని రన్ చేస్తున్నారు. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే ఆ 30,000 మీ శాలరీ అనుకొని 10,000 సేవింగ్స్లు వేస్తున్నారు కదా, అది వెయ్యకండి, అది కూడా యూజ్ చేసుకోండి, కొంచెం ఫ్రీగా ఉండండి. మిగిలిన 70,000లో మీరు చెయ్యి పెట్టకూడదు. మనకు అదే 30,000 వస్తుందని 70,000 మీరు సేవింగ్స్లో వేస్తూ వచ్చారనుకోండి, తొందరగా మీరు ఉన్నవాళ్ళు అయిపోతారు. అలా కాకుండా 1 lakh వచ్చిందని చెప్పేసి పాతవన్నీ మర్చిపోయేసి 1 lakhని ఖర్చు పెట్టేసి దానికి మించి ఖర్చు పెట్టారనుకోండి, ఈ ఖర్చు పెట్టే అలవాటు నేర్చుకున్నారనుకోండి, మీకు ఎంత శాలరీ వచ్చినా కూడా మీకు చాలదు. 30,000 ఉన్నప్పుడు జాగ్రత్త చేశారు కదా, ఇప్పుడు 1 lakh రాగానే ఎందుకు మీరు అట్లా ఆడంబర ఖర్చులు చేయడం చేయొద్దు. మనం ఫ్యూచర్లో తొందరగా మంచిగా ధనవంతులు అవ్వాలి, మంచి పొజిషన్కి వెళ్ళాలి అనుకుంటే మన పిల్లల్ని బాగా చదివించుకోవాలి, వీటన్నిటికీ money అవసరం. ఇన్ని రోజులు రెంట్ హౌస్లో ఉన్నాము, ఇది దాచిపెట్టి గబగబా ఏదో ఒక ఇల్లు కొనుక్కుందాం మనకు తగినట్లు అనుకుంటే కనుక ఆ 70,000 అక్కడ అయ్యింది, 30,000 మీ శాలరీ అనుకొని పాతలాగానే కొన్ని రోజులు ఫ్యామిలీ రన్ చేయండి. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మీ పరిస్థితి మారిద్ది, అప్పుడు కొంచెం ధారాళంగా ఖర్చు పెట్టుకోవచ్చు. సరేనా? ఇలా ఆలోచించి ఇలాంటి మిస్టేకులు చేయలేదనుకోండి, ఓవర్గా ఖర్చు పెట్టలేదనుకోండి, అక్కడ మీకు money చేరిద్ది, బాగా చేరిద్ది. ఇంకొంతమంది చూసారంటే చెప్తారు, ఒక 5 లక్షల వస్తువు మీకు 10,000కే దొరికిద్ది. ఎలా 10,000కు దొరికిద్ది 5 లక్షల వస్తువు అంటే, ఇన్స్టాల్మెంట్లో ఇస్తాము, ఎవ్రీ మంత్ 10,000 పే చేసి మీరు కొనుక్కోండి ఈ వస్తువు. మీరు ఈ 5 lakhs 3 lakhs ఎంతో పెట్టి కొనగలరా? మీ దగ్గర అంత money ఉందా? లేదు. ఈజీ మెథడ్లో ఇన్స్టాల్మెంట్లో ఎవ్రీ మంత్ కొంచెం అమౌంట్ని కట్టేసి మీరు ఆ వస్తువుని మీ సొంతం చేసుకోవచ్చు అనగానే వీళ్ళు టెంప్ట్ అయిపోతారు. ఆహా, మనం ఇది లైఫ్లో కొనలేము, నెలకి 10,000 కదా, ఎలాగో అలా కష్టపడి ఖర్చులను తగ్గించుకొని ఆ వస్తువుని తెచ్చుకుందాం అనేసి వెళ్ళి తెచ్చుకుంటారు. ఇదే విడిగా దాచిపెట్టమనండి, లేదు ఎలా అయినా సరే మనం 10,000 దాచిపెట్టమనండి, పెట్టరు. ఈ వస్తువు కోసం నెలకు 10,000 ఈఎంఐలో కడతారు ఇన్స్టాల్మెంట్లో తీసుకొని. దానివల్ల ఏమైద్ది మీకు, అది 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు వేస్తాడు వాడు. వేసినప్పుడు అక్కడ మీ దగ్గర ఇంట్రెస్ట్ ఎంత పడతాడు చూడండి. మీరు 5 lakhsకి ఒక వస్తువు కొన్నారనుకోండి, అది ముగించేటప్పుడు 8 lakhs 9 lakhs అయ్యిద్ది. అప్పుడు మీకు ఎంత ఇంట్రెస్ట్ పే చేశారు, ఎంత money వేస్ట్ అవుతుంది కదా. ఆ వస్తువు వలన మీకు యూజ్ ఉందా, లేకపోతే అందరి దగ్గర ఉందని మీరు కొంటున్నారా? అది ఫస్ట్ కూర్చొని ఆలోచించాలి. మనకి యూస్ఫుల్లే అంటే తీసుకోవచ్చు, లేకపోతే తీసుకోకూడదు. ఉన్నా కూడా ఈ ఇన్స్టాల్మెంట్లో ఎంత నష్టపడి మనం బాగా యూజు, ఇది లేని మనం ఏం చేయలేము అనుకున్న పరిస్థితులు అయితే పర్వాలేదు, లేకపోతే అదే అనవసరమైన ఖర్చు. అలాంటి మిస్టేక్ కూడా మనం చేయకూడదు. అలానే చాలామంది క్యాష్ అండి, నాకే కమెంట్స్ చాలాసార్లు పెట్టారనమాట వీడియోస్లో, క్యాష్ ఇవి ఈ రోజుల్లో ఎవరండి క్యాష్ పెట్టుకుంటున్నారు, అందరూ ఫోన్పే చేస్తున్నారు అని చెప్తున్నారు. అది ఒక్కసారి మీరు కూర్చొని ఆలోచించండి, అది మంచి పద్ధత ఆలోచించండి. ఎవరో ఏదో పెట్టారని చెప్పేసి మనం అది ఫాలో చేయాలా, అది మనకి మంచిదేనా అని ఆలోచించాలి. ఈ ఫోన్పే జీపేలు వీటి వల్ల మనకి చాలా నష్టం అండి. ఏమంటే ప్రతి చిన్న వస్తువుకి ఒక 10 రూపాయల వస్తువు కొనాలి, కొట్లో వెళ్తాం, అక్కడ స్కానర్ ఉంది, దాన్ని స్కాన్ చేసేసి పంపించేస్తాం, అయిపోయింది కదా. ఇలా మనకు తెలియదు ఎంత ఖర్చు పెడుతున్నాము. ప్రతి వస్తువుకి వెళ్తున్నాం, వెళ్ళి స్కాన్ చేసేసి money పే చేస్తున్నాం, ఫోన్పేనో జీపే. దీనివలన మనకి ఎంత ఖర్చు పెట్టాము, మనకు వచ్చిన శాలరీలో ఎంత ఖర్చు అయింది, ఎంత ఉంది, ఇవన్నీ మనకు తెలియనే తెలియవు. చిన్న చిన్న వస్తువులకు కూడా మనం అలా వెళ్ళకూడదు. ఏం చేయాలంటే ఒక అమౌంట్ని మనం ఇంటి ఖర్చులు కానీ పెట్టుకోవాలి చేతిలో. ఆల్రెడీ మీరు ఒక 10,000 15,000 తీసి సేవింగ్స్లో వేసేసారు, అది మాత్రమే ఉంటుంది అనమాట. ఇంకా మిగిలిన డబ్బు ఏమీ మిగలదు, ప్లస్ చాలకుండా కూడా పోయిద్ది. ఎందుకంటే మనకు ఒక లెక్కలు పక్కలు ఏమీ లేవు, రాసి పెట్టుకోవడాలు ఏమీ లేదు. వెళ్తున్నాం, స్కాన్ చేస్తున్నాం, కట్టేస్తున్నాం, వస్తూ ఉన్నాం. ఎంత పోయింది ఇంతవరకు ఏంటి ఏమీ తెలియదు, లెక్కలే తెలియవు. అలా తెలియడం వల్ల మనం 5 పైసలు కూడా సేవింగ్స్ చేయలేము. అదే కనుక మనం కొంత మనీని పెట్టుకొని ఇంటి ఖర్చులకి ఖర్చు పెట్టండి. ఖర్చు పెట్టేటప్పుడు ఒక జాగ్రత్త వస్తుంది. ఈ వేస్ట్ ఖర్చు దీన్ని ఎందుకు మనం ఒక 500 రూపాయలు పెట్టి ఒక వస్తువు కొనాలనుకోండి, 500 అమ్మ బాబోయ్ మనకు అవసరం వద్దొద్దు అని అవాయిడ్ చేసేస్తాం కదా. ఇదే కనుక అందులో అనుకోండి చక్కగా పే చేసేసి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాం. ఇలా చిన్న చిన్నవి కూడా ఫోన్పేలో యూజ్ చేయకుండా మనం డబ్బులు ఇచ్చి కొన్నాం అనుకోండి, ఒక 10 పైసలు 20 పైసలు మిగిలింది అనుకోండి, అది తీసుకొచ్చి ఒక డబ్బీలు వేసామనుకోండి, అది ఒక అమౌంట్గా మనకి చేరిద్ది కదా. ఇక్కడ వచ్చి ఇలా ఫోన్లో పే చేయడం వలన అలాంటి అమౌంట్లు ఏవి మీరు చూడలేరు. అందువలన ఈ మిస్టేక్ అని చేయకండి. ఇంటి ఖర్చులన్నీ పెట్టుకోండి, పెట్టుకొని ఖర్చు పెట్టండి, అందులో వచ్చే డబ్బుని సేవింగ్స్ అనేది చెయ్యండి. దానివల్ల ఇంకొంత సేవింగ్స్ మీకు పెరిగిద్ది. ఇలాంటి మిస్టేక్స్ కూడా మనం చెయ్యకూడదు. అలానే ఒక పని చేసేటప్పుడు ఆలోచించాలి, ఇది మనకు అవసరమా లేదా అని. అట్లీస్ట్ వన్ డే అన్నా ఆలోచించండి. అవసరం అంటే కొనుక్కోవచ్చు, లేకపోతే వదిలేసేయచ్చు. అలానే బడ్జెట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ బడ్జెట్ వేయకుండా మనం ఖర్చు పెట్టామనుకోండి అసలు మనకి ఏమీ తెలియదు. ప్రతి ఒక్కళ్ళు బడ్జెట్ వేసి ఖర్చుల్ని రాస్తూ చక్కగా చూసి చూసి ఖర్చు పెట్టారనుకోండి, ముఖ్యమైన వాటికి ఖర్చు పెట్టాలి, అనవసరమైన వాటికి ఖర్చు పెట్టకూడదు. ఈ బడ్జెట్ వేయడం వల్లనే కదా మన 1 మంత్కి మనకి ఎంత సరిపోతుంది, ఎంత చాలడం లేదు అని అన్నీ తెలుస్తాయి అన్నమాట. కరెక్ట్గా ప్రాపర్గా మనం ఖర్చు పెడుతున్నామా లేదా అని. అందువలన ప్రతి ఒక్కళ్ళు బడ్జెట్ వేయండి. ఎప్పుడు చెప్తూనే ఉన్నా నేను, నోటు పెట్టుకోండి, పెన్ను పెట్టుకోండి, రాసుకోండి అని. మరి ఎంతమంది చేస్తున్నారో తెలియదు, ఎవరు కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేయడంలా పెట్టుకోండి. అప్పుడు మీకు బోల్డ్ money చేరిద్ది. కొన్ని ఖర్చులు వచ్చి మనకి లెక్కల్లోనే చేరదనమాట.
ఎలా పడితే అలా ఖర్చు పెడుతూ ఉంటాము, రాయము, మర్చిపోతాము, అసలు లెక్కలు ఏంటో కూడా తెలియదు, లెక్కల్లో కూడా చేరం అనమాట. అలా పోతూ ఉంటుంది. అలా చెయ్యకండి. కరెక్ట్గా ప్రాపర్గా ఇవన్నిటిని చూసి జాగ్రత్తగా మీరు చేసుకుంటూ వచ్చారనుకోండి, మీకు చక్కగా. అలానే చాలామంది డిస్కౌంట్ అనగానే పరిగెత్తూ ఉంటారండి. ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చింది కదా, 100 రూపీస్ లేకపోతే 200 రూపీస్ దీని కాస్ట్, మేము 50 రూపీస్కే ఇస్తున్నాం, లేకపోతే 100 సగానికి సగం ఇస్తున్నాం, 50 కడితే చాలంటే అమ్మో 100 రూపాయలు వస్తున్నాయి, 50 రూపాయలకి ఇస్తున్నారు, రండి వెళ్ళి తెచ్చుకుందామని అందరూ మాట్లాడుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి ఒక వస్తువు తెచ్చుకోరు అనమాట. ఇదే అక్కడ వాడు ఒక బుద్ధిశాలితనాన్ని యూజ్ చేసి మిమ్మల్ని అట్రాక్ట్ చేసేసి డిస్కౌంట్ అని పేర్లు ఎక్కువ మనీని సంపాదిస్తున్నారు ఇలాంటి టైంలో. సరేనా, ఆషాఢ మాసం శ్రావణ మాసంలో డిస్కౌంట్ సేల్స్ అనేసేసి మీరేం చేస్తారు, 50 రూపాయలే కదా తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళేసి ఇష్టానికి 50 రూపాయలు కొందామని వెళ్ళిన వాళ్ళు 500 5,000 కూడా ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు. అప్పుడు ఆ షాపు వాళ్ళకి ఎంత లాభం చూడండి. ఒకళ్ళు 5,000 ఖర్చు పెట్టారంటే మళ్ళీ దొరికిద్దో దొరకదో అని తెచ్చుకుంటారు. ఆ నిమిషం మీరు ఆలోచించరు. ఆలోచించకుండా అక్కడ ఉన్న వాటిని చూసి అట్రాక్ట్ అయిపోయి బాగా ఖర్చులు పెడతారు. అక్కడ షాప్ అతనికి లాభం. 100 రూపాయలు వస్తున్నాయి, 50 రూపాయలు ఇవ్వడానికి అతను ఏమైనా పిచ్చివాడా? 100 రూపాయలు పెట్టి కొని తెచ్చి మీకెందుకు 50 రూపాయలకి ఇస్తాడు? ఆలోచించండి. అప్పుడు దాని యొక్క కాస్ట్ వచ్చి 50 రూపీస్, ఇంకా తక్కువే ఉంటుంది. 50 రూపీస్కి ఇచ్చాడంటే 30 రూపీస్ ఉంటుంది, 20 రూపీస్ లాభంగా కూడా ఉంటుంది. ఇంత తక్కువ వస్తూనే కదండి ఎవరైనా ఎక్కువ. ఇప్పుడు చెప్తారు, ఈ శారీ వచ్చి మీకు బయట ఎక్కడ దొరకదు, మేము ఇంత తక్కువ రేటుకే ఇస్తున్నాం, ఇది పట్టు చీరలాగుంది, దీని యొక్క కాస్ట్ 1000 రూపీసే, మీరు బయట కొన్నారంటే 5000 రూపీస్ తీసుకోండి, ఆఫర్లో ఇస్తున్నాం అంటే మనం ఏమనుకుంటాం, ఓ బాగుందని. వాళ్ళు ఎందుకు ఇస్తారు 5000 రూపీస్కి, 1000 రూపీస్కి? అప్పుడు వాళ్ళు హోల్సేల్ కొట్టుల్లోకి వెళ్ళేసి తెచ్చుకుంటూ ఉంటారు. ఎక్కడైతే బట్టలని ఉత్పత్తి చేస్తున్నారో ఆ ప్లేస్కి వెళ్తే తక్కువ దొరికింది. వీళ్ళు రెగ్యులర్ కస్టమర్స్ కదా, వాళ్ళకి వీళ్ళకి డీలింగ్స్ ఉంటుంది. ఒక 200 300 పెట్టుంటారు, లేకపోతే 500 అనుకోండి. 500 లాభం పెట్టి 1000 రూపీస్కి అమ్ముతున్నారు కదా. 5000 ఎందుకు వాళ్ళు అంత రేటు పెట్టి ఇంత తగ్గించిస్తారు? అక్కడ మనం ఆలోచించాలి. ఇలా ఆలోచించి జాగ్రత్తగా కొనుక్కున్నట్లయితే మనం బోల్డ్ మనీని మిగల్చవచ్చు. ఇలాంటి విషయాల్ని ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. తక్కువ రేటుకి ఇస్తున్నారు, డిస్కౌంట్కి ఇస్తున్నారు అని పరిగెత్తి ఎక్కువ ఎక్కువ తెచ్చుకోండి. మీకు ఎంత యూజ్ అయిద్దో అన్ని బట్టలే తెచ్చుకోండి. తెచ్చి మీరేమన్నా రెగ్యులర్గా కడతారా? లేదు, బీరువాలో దోపుతూ ఉంటారు, అక్కడ ప్లేస్ చాలదు, షెల్ఫ్లో పెడతారు, కబోర్డ్లో పెడతారు, ఎక్కడ చూసినా బట్టలే ఉంటాయి. మనం ఇంట్లో వేసుకునేది నైటీలు మాత్రమే. ఎక్కడికన్నా బయటకు వెళ్ళేటప్పుడు వేసుకుంటాం. మనం రెగ్యులర్గా డైలీ బయటకు వెళ్ళే వాళ్ళం అంటే రోజుకు ఒక డ్రెస్సు శారీనో కట్టొచ్చు. లేదు హౌస్ వైఫ్గానే ఉన్నాం కదా, అలాంటప్పుడు మోస్ట్లీ ఈ కాలంలో అందరు నైటీలే వేసుకుంటున్నారు. అలాంటప్పుడు ఆ బట్టలన్నీ ఎప్పుడు కడతారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అది పాత మోడల్ అయిపోయింది. కట్టడానికి అయ్యయ్యో ఇది అందరు కట్టేశారు, ఇప్పుడు మనం ఏం కడతాం, కడతామా? కట్టాం. దానివల్ల మీకు ఏమైనా money వచ్చిందా? రాదు. సేల్స్ చేస్తాం. అందువల్ల జాగ్రత్త, కష్టపడి సంపాదించే డబ్బులు ఇలాంటి మిస్టేక్లు లేకుండా జాగ్రత్తగా ఆలోచన చేశారనుకోండి, చూడండి ఎంత money సేవ్ అవుతుంది కదా. అందుకని ఇలాంటి మిస్టేక్స్ చేయకుండా మీ మనీని పెంచుకోవడానికి ప్రయత్నించండి, ఇవన్నీ అవాయిడ్ చేయండి, సరేనా? ఇదే ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.